తెలుసు, ఇప్పటి వరకు మేడ్చల్ జిల్లా అంటే రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ మెంబర్షిప్, అందులో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అంటే మేడ్చల్ జిల్లాలోని కుత్బుల్లాపూర్ అంటే అదొక ప్రత్యేకంగా మన ఫెడరేషన్కి ఒక అడ్డాగా ఎక్కువ మంది సభ్యులు అత్యంత యూనిటీతోటి పనిచేసేటువంటి నియోజకవర్గం మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గము. కాబట్టే మన సభ్యత్వం కానీ మన ఫెడరేషన్ కానీ ఇంత విజయవంతంగా పనిచేయడానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి యూనిటీ కమిటీ యూనిటీ దీన్ని మనల్ని కాపాడుతుంది. దీనికి ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి తల్లి శ్రీనివాస్ గారు చాలా కీలకంగా ఉండి బాధ్యతలు చూస్తూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఫెడరేషన్లో ముందుండి ఆ సమస్యల పరిష్కారం చేయడం కోసం ప్రతి ఒక్కరిని ఓన్ చేసుకొని ఫెడరేషన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబం అనేటువంటి ఒక ఫీలింగ్ని కుత్బుల్లాపూర్లో తీసుకురావడంలో ఒక మంచి పాత్ర పోషించారు. వారికి ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు. మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు ఒక మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది మన ఫెడరేషన్కి. ఎందుకంటే ఇప్పటి వరకు అధికారంలో ఉన్న, మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోసం చేసుకొని వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం పనిచేసుకున్నారు. జర్నలిస్టులకి, బయట ఉన్నటువంటి జర్నలిస్టులకి ఏమీ చేయకుండా ఇప్పుడు వెళ్ళి సపోర్ట్ చేయకుండా ఒక మూలన కూర్చున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అకాడమీకి నాయకత్వం వహిస్తూ అధ్యక్షుడు చైర్మన్గా ఉంటూ కూడా వాళ్ళు కూడా జర్నలిస్టులకు చేసేది ఏమీ లేదు. పైగా మేము ఏదో చేయబోతున్నామని చెప్పి కొంత హడావుడి చేసి ఇప్పుడు మళ్ళీ సపోర్ట్ చేయకుండా వాళ్ళు కూడా కూర్చున్నారు. ఏదైనా ఉంది అంటే ఫెడరేషను జర్నలిస్టుల కోసం నికాసుగా నిలబడి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి సంఘం ఏదైతే ఉందంటే అది మన టీడబ్ల్యూజేఎఫ్. అది మనందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఏ ఇబ్బంది ఉన్నా కానీ మనం ఫెడరేషన్గా చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి జర్నలిస్టుల సమస్య వస్తే అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టు గుర్తొచ్చేది ఫెడరేషనే. కాబట్టి మనం ఆ విషయాన్ని ధైర్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ విధంగా మనం వ్యక్తిగత సమస్యలు దగ్గర నుంచి జర్నలిస్టులు ఎదుర్కొనే ప్రతి సమస్య మీద కూడా మనం పనిచేస్తూ ఉన్నాం.
శివపార్వతి గారు వీళ్ళంతా పాత వాళ్ళు. మీరు కూడా రాబోయే రోజుల్లో సీనియర్లు అవుతారు, ఈ సంఘానికి స్ఫూర్తిదాతలు అవుతారు. మీ అందరికి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ తరఫున శుభాభివందనాలు. చాలా సంతోషం. ఇది మూడవ మహాసభ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇవాళ మన ఫెడరేషన్ మూడవ మహాసభ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. మీ అందరికి కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గుర్తించిన మూడు సంఘాలలో మనది కూడా ఒక సంఘం. ట్రేడ్ యూనియన్గా రిజిస్ట్రేషన్ పరంగా చూస్తే వాస్తవంగా మనదే నెంబర్ 1 యూనియను. సంఖ్యాబలంగా కూడా ఇప్పుడు చూస్తే మనదే నెంబర్ 1 యూనియన్. వాళ్ళేమో అధికారం కోసం, పదవుల కోసం పాకులాడే సంఘాలలో వాళ్ళు ఉన్నారు. కొంతమంది నాయకులు జర్నలిస్టులను పట్టించుకోకుండా ఇవాళ అందరినీ గాలికి వదిలేసి కేవలం ప్రభుత్వ పదవులు పొంది వాళ్ళ స్వార్థం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మన సంఘం అట్లా కాదు, కేవలం జర్నలిస్టుల పక్షం ఉంటూ జర్నలిస్టుల సమస్యలపై పోరాడే సంఘముగా ఒక లక్ష్యంతో, జవాబుదారీతనంతో ఆనాడు 2006లో దీన్ని స్థాపించడం జరిగింది. 2007లో ట్రేడ్ యూనియన్గా మన రాష్ట్రంలో కార్మిక శాఖలో నమోదయ్యి ట్రేడ్ యూనియన్గా ఆ రోజు నుంచి పనిచేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్గా ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి ఇప్పటిదాకా 33 జిల్లాల్లో కూడా మనం కమిటీలు ఎన్నిక చేసుకొని సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇవాళ జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల స్థితిగతులు, మీడియా పరిస్థితి, మీడియా యాజమాన్యాలు, ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం నిన్నటికి నిన్న తర్వాత రంగారెడ్డి జిల్లాలో కూడా ఐజేయుకి సంబంధించిన దాదాపు 200 మంది నాయకులు, ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన పత్రికల్లో పనిచేసే బ్యూరో రిపోర్టర్లు కూడా వాళ్ళ కింది స్థాయి రిపోర్టర్లు అందరితో కలిసి దాదాపు 200 మంది మన సంఘంలో చేరారు. అట్లాగే మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా చాలామంది మొన్న చేరడం జరిగింది. ఇప్పుడు ఇంకా కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు నాకు. ఇక్కడ జగిత్యాల దాదాపు 150 మంది మన సంఘంలో చేరడానికి రెడీ అయ్యారు. అట్లాగే వరంగల్, హన్మకొండ జిల్లాలో కూడా రేపు 4-5 రోజుల్లో కూడా ఐజేయు 143 నుంచి దాదాపు 100 మంది జాయిన్ అవుతున్నందుకు రేపు ప్రోగ్రాం పెట్టారు. అంటే మన సంఘం చేస్తున్న కార్యక్రమాలు, పోరాట కార్యక్రమాలు, మన జర్నలిస్టులకు ఏం చేస్తున్నారో చూసి మన పట్ల నమ్మకంతో, మన సంఘం పట్ల నమ్మక విశ్వాసంతో వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా సంఘాల నుంచి మన సంఘంలో చేరడానికి ముందుకు వస్తున్నారు. అదే స్ఫూర్తితోటి వాళ్ళ ఇక్కడ మేడ్చల్ జిల్లా నెంబర్ 1 స్థానంలో ఉన్న ఈ జిల్లాని మళ్ళీ మనం వెనక్కి పోకుండా మనతో పాటు ఇంకా కొత్త సభ్యులను కూడా చేర్చుకోవడానికి మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒకరు ఇద్దరిని మన సంఘంలో చేర్పించి వారు మాకు చెప్తుంటారు. మేము కూడా రాష్ట్ర స్థాయిలో సమస్యల మీద ఎప్పటికప్పుడు మేము స్పందిస్తున్నాము. అంటే ఇక్కడ యూనిటీ ఉందని తెలుసు మాకు. ఏదైనా ఇష్యూ అయితే వెంటనే మీరందరూ కూడా స్పందిస్తారని తెలుసు. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నాకు ఎలాంటి అనుమానం కూడా లేదు. ఇక్కడ తప్పనిసరిగా మీకు మేము అండగా ఉంటాము, కానీ మేము వచ్చేంత పరిస్థితి కూడా రాదు. ఎందుకంటే ఇక్కడ తన్నీరు శ్రీనివాస్ కానీ వీళ్ళు అశోక్ కానీ మిగతా కమిటీ వాళ్ళంతా కూడా మా దగ్గరికి తీసుకురాకుండా ఆ సమస్యని సానుకూలంగా. నాకు ఒక ఫోన్ వచ్చింది, ఇది వరంగల్ జిల్లా అవతల చిట్యాల అనేది ఒక మండల కేంద్రం నుంచి మన యూనియన్ నాయకుడు అక్కడ ఒక ఎస్ఐ తప్పుడు కేసులు పెట్టడానికి బెదిరిస్తున్నాడట. రాత్రిపూట రోడ్డు మీద తాగుతుంటే డ్రింక్ చేస్తుంటే ఎస్ఐ బయట వాళ్ళని విపరీతంగా కొట్టి ఇష్టం ఉన్నట్టు తిడుతుంటే మనోడు అక్కడ ఎక్కడ ఎందుకున్నాడో వీడియో తీసిండట. వీడియో తీసినందుకు మనోడిని బెదిరించి ఆయన దగ్గర ఉన్న ఫోన్లన్నీ లాక్కొని నీ మీద కేసులు పెడతా, అక్రమ కేసులు కానీ ఏదైనా పెడతా, నా ఇష్టం ఉన్నది చేస్తా అని చెప్పేసి బెదిరిస్తున్నాడంటే నాకు పొద్దున ఫోన్ చేస్తే ఆ ఎస్ఐకి నేను సీరియస్గా చెప్పిన, మీరు అలాంటివి చేస్తే మాత్రం బాగుండదు, ఏదన్నా ఉంటే మీకు వేరే రూట్లు ఉన్నాయి, అతను తప్పుడు వార్త ఏమన్నా ఇస్తే కోర్టు ఉన్నది, లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది, మేము మా యూనియన్కు చెప్పండి, కానీ అతన్ని బెదిరించి తప్పుడు కేసులు పెడతా అంటే బాగుండదు, మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఎస్ఐకి చెప్తే, సారీ సార్ నేను ఏం అలా ఏం చేయను, అట్లా అనలేదు అని అంటున్నాడు. సో అట్లాంటి కేసులు జిల్లాల నుంచి నాకు చాలా వస్తుంటాయి ఫోన్లు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రొఫెషన్లో వార్తలు రాసే టైంలో మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం తప్పు లేకుండా ఉన్నప్పుడు మనం ఏ విధంగా అయినా వాడు తప్పు చేసి కేసులు పెడితే మనం ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటాం. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా పనిచేస్తూ మన సంఘానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనల్ని నిరంతరం వేధిస్తున్న సమస్యలు, అక్రిడేషన్లు, కొత్త ఈ ప్రభుత్వం మారినా ఇప్పటివరకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎలా తీసుకోవాలి, ఏ విధంగా పోరాటం ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే అవగాహన మనందరికీ కలిగి ఉండాలి. ఆ విధంగా వెళ్ళేందుకు మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. శంకర్ పైకి రా, స్టేజ్ పైకి రా. వాళ్ళకు ఆ విధంగానే ఉంటుంది అనేది ఒక హెచ్చరిక. సంఘం పరంగా అభివృద్ధి చెందుతూ, పత్రికల పరంగా మీరు అభివృద్ధి చెందుతూ మీ అభివృద్ధిని మీరు పంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో మీరు అందరు కూడా ముందుండాలనేది నా అభిప్రాయం.
ఎప్పుడు ముందు వరుసలో ఉంటున్నాం. వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అంటేనే పోరాటానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్. ఇలాంటి పోరాటాలకు పుట్టినిల్లుగా మారిన ఫెడరేషన్ ఈరోజు కుత్బుల్లాపూర్లో మూడవ మహాసభలు నిర్వహించుకుంటుంది. అంటే అదొక గొప్ప విషయం, ఇది సాధారణ విషయం కాదు. దగ్గర దగ్గర ఇంతకుముందే కట్టమీది అశోక్ గారు చెప్తున్నారు, 100 మంది జర్నలిస్టులు కుత్బుల్లాపూర్లో ఉన్న 200 మంది జర్నలిస్టులలో 100 మంది జర్నలిస్టులు కుత్బుల్లాపూర్లో ఫెడరేషన్ పక్షాన నిలబడ్డరు అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్కు ఉన్న గౌరవము, ఉన్న గొప్పతనము, పోరాట పటిమ ఏ పాటిదో ఈ పాటికే మనకు అర్థం కావాలి. నిరంతరం పోరాడడంతో పాటు నేను మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నా, ఉద్యమ స్ఫూర్తితోటి ప్రారంభించిన ఫెడరేషన్ 2006 సంవత్సరంలో వరంగల్లో నిరంతరం పోరాడి జర్నలిస్టుల హక్కుల సాధన కోసం మేమంటూ మేమున్నాము, మాకు మా హక్కులు మాకు కావాలి అని ఇళ్ల పట్టాల గురించి కానీ, హెల్త్ కార్డుల గురించి కానీ, మిగతా సమస్యల పరిష్కారానికి పోరాటమే స్ఫూర్తిగా పనిచేస్తున్న ఏకైక సంస్థ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే కాదు, మొత్తం రాష్ట్రంలోనే ఏకైక సంస్థగా ఫెడరేషన్ నిలబడ్డది. దీనికి ఏ ఒక్కరి గొప్పతనము కాదు, అదంతా మీ గొప్పతనమే అని చెప్పక తప్పదు.
కోరుకుంటున్నాము. మేము సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టిన మిత్రులు కొంతమంది సహకరించలేదు. దానికి సమస్యలు రకరకాలు ఉంటాయి మిత్రులకు. అవి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఏమన్నా ఉంటే పరిష్కరిస్తామని మిత్రులకు తెలియజేస్తున్నాం.
కొద్దిగా ఈసారి మెంబర్స్ తక్కువనే వచ్చారు. మనకు ముఖ్యమైనది ఏంటి అంటే ఇంతవరకైతే జరిగిన కార్యక్రమాలు వచ్చేసి మన కుత్బుల్లాపూర్లో యూనిటీ అనేది మనం మెయింటైన్ చేయగలిగినాం ఒకటి. రెండవది సమస్యలపైన పోరాటం చేసింది కేవలం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ మాత్రమే చేయగలిగింది. వేరే వాళ్ళు ఎవరు కూడా సమస్యల మీద పోరాటం చేసిన సందర్భాలు లేవు మన దగ్గర. మీ అందరికి ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి చేతులు లేపని నేను అడిగిన దానికి 3 సంవత్సరాలు దాటిన వాళ్ళే ఎవరున్నారు మన పేపర్ ఫీల్డ్లో? ఇక్కడ 3 సంవత్సరాలు పేపర్ ఫీల్డ్లో దాటిన వాళ్ళు తెలంగాణలో పంపుతాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అయితే చాలా వరకు మనది ఎట్లుంటుందంటే స్తబ్దతగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ వర్క్ నడిచేది లాబింగ్ నడుస్తూనే ఉంటుంది.
దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనది ఏంటంటే అక్రిడేషన్స్ కార్డ్స్ మీద వచ్చే అక్రిడేషన్స్ కార్డ్స్ మీదనే డిపెండ్ అయ్యి మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు అనేది ఇష్యూ చేయబోతుంది గవర్నమెంట్. మోస్ట్లీ ఈ నెల లాస్ట్కో వచ్చే నెలలోనో దాన్ని డిస్పాచింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. దాన్ని బట్టి హెల్త్ కార్డ్స్ వస్తాయి. మనకు అత్యంత ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ అయింది ఏంటి అంటే ఈ నివాస స్థలాలు అనేవి మనకు ఒక చిన్న ఆప్షన్ వీలుంది. ఇందిరమ్మ ఫేజ్ 1 వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఓ 4 లక్షలు 5 లక్షలు అనేది శాంక్షన్స్ కొంతమందికి చేస్తుంది, కొంతమందికి గ్రౌండ్ అయింది. అసలు స్థలాలు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఫేజ్ 2 కిందకి తీసుకోబోతుంది. ఆ ఇందిరమ్మ ఫేజ్ 2 కిందకే మనం ఏదైతే దుండిగల్లో ల్యాండ్ చూసినామో 3 యూనియన్లు కలిసి మనం దాన్ని ముందుకు పోయినామో దానికి సంబంధించిన దాంట్లోనే ఇందిరమ్మ ఫేజ్ 2 కిందకి మన వాళ్ళందరినీ దాంట్లో ఇంక్లూడ్ చేసినట్టుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మోస్ట్లీ ఇంకొక నెక్స్ట్ వీక్ అనేది కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరు దాని విషయంలో ఏం టెన్షన్ కావద్దు. 3 సంవత్సరాలు దాటిన వాళ్ళని మాత్రమే దాంట్లోకి తీసుకుంటారు. నేను అడిగింది అందుకే 3 ఇయర్స్ దాటిన వాళ్ళు ఎంతమంది అని. దాదాపు.
కొన్ని సంవత్సరాల క్రితం కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అన్న సబ్జెక్ట్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఏమనుకోవద్దు అనుకొని కుత్బుల్లాపూర్ కూకట్పల్లి అని తిరుక్కుంటా ఉండే మనిషి. మా అందరికి కూడా ఆయనే యూనియన్ పరిచయం చేసిండు. మాకు చెప్పిన బాధ్యత ఏంటంటే, నర్సింగ్ అన్న నీకెంత సర్కిల్ ఉంటే అంత కూకట్పల్లి కానీ కుత్బుల్లాపూర్ కానీ శేరిలింగంపల్లి కానీ మన యూనియన్ స్థాపన చేయాలని చెప్పిండు. అప్పుడు నేను చేసిన కార్యక్రమాలు కళ్యాణ్ గారిని కానీ మహేశ్వర్ రెడ్డిని కానీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ పరిచయం చేసి కూకట్పల్లిలో యూనియన్ స్థాపన చేయడం జరిగింది. ఆ యూనియన్ కూడా ముఖ్య అతిథులుగా తంగిలి సీనన్న గారు వచ్చినప్పుడు, తర్వాత మన కుత్బుల్లాపూర్లో కూడా చేసినప్పుడు కూడా సీన తక్కువ మంది ఉండే, ఒక 5 మందితోటి స్టార్ట్ అయిన ఆ రోజు. అది పెద్దది ఏముండదన్న, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాట, పత్రిక అంటే పత్రిక, అది చిన్నదా పెద్దదా అని సంబంధం లేదు. నాకు అంతే తెలుసు అన్న అన్నాడు. సీనన్న ఆనాటి నుంచి కూడా నడుపుకుంటా నడుపుకుంటా వస్తుండు. మీటింగ్లు అయినప్పుడు మేము టెంపో ట్రావెల్ కానీ క్రూజర్ కానీ కూకట్పల్లి పోయి మాట్లాడుకొని వచ్చేది. భోజనాలు కూడా ఇబ్బంది అయితే అశోక్ అన్న వీళ్ళందరూ కలిసి కొన్ని డబ్బులు అక్కడి నుంచి కూడా చేసుకొని వచ్చేది. సీనన్న చెప్పిన మాట ఏంటంటే, నర్సింగ్ అన్న మీరు ఒక్కరు రావద్దు, అందరిని తీసుకొని రావాలి. ఒక బైక్ మీద ఇంకో సీట్ ఖాళీ ఉంటుంది కాబట్టి ఆ ఖాళీ సీట్ నాకు కనిపించొద్దు అంటే, నేను కూడా మా మిత్రులకు అదే చెప్పిన, ఒక్కరు ఎందుకు వస్తారు బాబు, ఇంకొకరు తీసుకురా అంటే అదే తరుణంలో చాలా మంది పరిచయం అయ్యారు మనకు కూడా. అలాగే శంకర్ గారు కూడా అప్పుడు విష్ణు గారు తీసుకొని వచ్చిండు, అన్న శంకర్ అని పరిచయం చేపిస్తే నేను సీనన్న గారికి అందరికి పరిచయం ఇచ్చిన అన్న మన మనిషి మన తమ్ముడు అని చెప్పడం జరిగింది. కానీ యూనియన్ ఆ రోజు స్టార్ట్ చేసినటువంటి ఉన్న విలేకరులు చాలా మంది కూడా వెనకనే ఉండిపోయారు. వాళ్ళు మరి మోహమాటమా లేకపోతే ముంగడు రావద్దు అనుకుంటారా కానీ వెనక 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 ఉంటారన్నా చాలా మంది కష్టపడి పనిచేసారు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంలో కూడా అందరికీ సమానంగా న్యాయం జరగాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. వస్తాయా ఏంది అసలు, ఎంతో మంది కబ్జాలు చేసుకుంటారు, మనం ఒక్కడు కూడా చేయలేకపోతున్నాం. మనం ఒక్క ఇల్లు కనీసం 10 మంది విలేకరులు ఉంటే ఒక్క విలేకరికి 10 మంది కలిసి ఇల్లు ఎందుకు కట్టియొద్దు, లేనోనికి మనం ఫైట్ చేయలేమా, రాజకీయ నాయకులు అట్లా చేస్తారు కదా అనే అంశాలు కూడా చాలా ముందుకు వస్తున్నాయి. ఆ 24 గంటల్లో యూనియన్ మీటింగ్ అయిపోగానే ఇళ్ల స్థలాలను అనేది అందరూ మర్చిపోతారు. అదొక అంశం నడుస్తుంది. ఇక తర్వాత వేరే విషయాలంటే నేను మాట్లాడలేను, ఆ వర్కౌట్లు అది ఇది అంటే నేను మాట్లాడలేను. కొన్ని రోజుల క్రితం ఏంటంటే నా మీద కూడా ఒక బ్యాడ్ టాక్ వచ్చింది, నర్సింగన్న కనిపిస్తలేడు, ఎక్కడ కూడా ఆయన బయటికి వస్తలేడు అన్నాడు. అయితే దాన్ని కూడా నేను వివరణ ఇస్తా. నేను ప్రజాకలం పత్రికలో పనిచేసేది, ఆ ఎడిటర్ నేను చుట్టాలం బంధువులం. తర్వాత నాకు తెలియకుండా అశోక్ అన్న గారు ఆ పత్రిక తీసుకురు, నాకు తెలియదు. అశోక్ అన్న ఏమంటే నర్సింగన్న నువ్వు బాచుపల్లి మండలి చూసుకో, నేను ఇక్కడ చూసుకుంటా అన్నాడు. ఓకే అని మండలి దాటలేదు. తర్వాత మా ఇంట్లో పర్సనల్ ఇష్యూగా నా కూతురు లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఆ విషయంలో గొడవల వల్ల ఒక 6 నెలలు బయటికి వెళ్ళలేదు. పర్సనల్ ఇష్యూ అయినా మేము ముందు చెప్తున్నా, అందుకోసం ఒక 8 నెలలు బయటికి వెళ్ళలేదు. ఎక్కడ పోయినా ఫస్ట్ అదే అడుగుతారు, ఏమన్నా పాప.
నమస్కారాలు. ఇప్పుడు మాట్లాడాల్సి ఎందుకు వచ్చిందంటే, నిన్న ఒక ఆడియో విన్నా, నేను వినలేదు. మన టీడబ్ల్యూజే గ్రూప్లో ఒక మహిళామూర్తి ఒక బాధ అని చెప్పి ఆ ఆడియో పెట్టిన తర్వాత ఎవరు స్పందించారో ఎవరు స్పందించలేదో నాకు తెలియదు, కానీ తర్వాత రెండు ఆడియోలు వినడం జరిగింది. ఆ ముందు ఆడియో వినలేదు. కొంచెం బాధాకరంగా ఉంది. మనం పని చేయగలుగుతామా లేదా అనే తర్వాత విషయం. మోరల్ సపోర్టు మన యూనియన్ నుండి ఇస్తే బాగుంటుందేమో అని. ఎక్కడున్నా ఇండియాలో ఎక్కడున్నా సరే ఒక ఫోన్ చేసి ఏందమ్మా ఏంటి పరిస్థితి అనేది పెద్దలు ఇక మీదట అలాంటివి రాకుండా చూస్తే బాగుంటుందని నా ప్రత్యేక ప్లీజ్ దయచేసి ఎవరేమనుకోవద్దు. ఎందుకంటే ఒక స్త్రీ అని కాదు, మనకు ఒక యూనియన్ ఉంది. మనము తప్పు చేయకుండా ఎవరైనా మన మీద దాడి చేసినా ఏదైనా ఇబ్బంది జరిగినా సరే మనం కాపాడుతుంది అనే నమ్మకంతో సంఘాలకు కానీ యూనియన్లకు కానీ కుల సంఘాలకు కానీ చేరుతారు. కనీసం ఆ ఒక్క మోరల్ సపోర్ట్ మన యూనియన్ నుండి ఇస్తే బాగుంటుందేమో అని నేను ఈ మాట ఆడడానికి మాత్రం వచ్చాను. దయచేసి అందరూ గమనిస్తారని మరొకసారి కోరుకుంటూ వేదిక మీద ఉన్న అందరికీ మరొకసారి నా నమస్కారం తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
మన తేజమూర్తి మీద దాడి జరిగితే వెంటనే ప్రతిఘటించడం, అవసరమైతే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసే వరకు అయ్యాము. అట్లాగే మన మిత్రుడు సలీము కూతురు చనిపోయిందంటే హాస్పిటల్ వరకు వెళ్ళాము, పోలీస్ స్టేషన్లో కూడా ప్రతిఘటన చేశాము.
నిన్న మనం యూనియన్ కాకపోయినా మన మిత్రుడు నరసింహరావుకు బ్రెయిన్ స్ట్రోక్ వస్తే దాదాపు 6-7 మంది పోయి సప్రమస్వామి ఉన్నాడు, అట్లాగే సీనన్న, నేను, శంకరు, సంజీవ్ ఎప్పటికప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా ఆడు మనోడు కాకపోయినా మనం అక్కడ ఉండి స్పందిస్తున్నాం. ఇది గమనించాలి. ప్రతి విషయంలో గతంలో జరిగిన కొట్లాటల విషయంలో కానీ, స్థానికంగా పనిచేస్తున్నప్పుడు వార్తలు సేకరించడానికి వెళ్ళినప్పుడు దాడులు జరిగినా మొట్టమొదటిగా వెళ్ళింది మనమే, ధర్నాలు నిర్వహించింది మనమే, వాళ్ళందరికీ సపోర్టు మద్దతు ప్రకటించింది కూడా మనమే. ఇది మీరందరూ గమనించాలి మిత్రులారా. వ్యక్తిగత విషయాలు కాకుండా సంఘం పరంగా ఏదైనా ఉంటే చర్చించాలి. ఇది మనందరికీ మంచిది. వ్యక్తిగత విషయాలు చర్చించకుంటే ఆరోగ్యంగా ఉంటాం అనేది నా అభిప్రాయం.
ఈరోజు మన టీడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రాం జరుగుతున్నందుకు పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారం. నా తోటి జర్నలిస్టులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన ఘనత ఈ టీడబ్ల్యూజేఎఫ్కు ఘనత అంటే ఇన్ని 3 యూనియన్లల్లా ఇన్నిసార్లు మన కుత్బుల్లాపూర్లో మీటింగ్ పెట్టి సక్సెస్ అయిన ఘనత మన యూనియన్ది. ఇంతవరకు మీరు గట్టిగా చూస్తే వాళ్ళు పేర్ల కోసమే, పదవుల కోసము, లేకుంటే అధికారంకున్న పార్టీకి తొత్తులై చేస్తున్నారు తప్ప ఇంత మంచి మన యూనియన్ లెక్క అన్నగారు మన మామిడి సోమన్న గారు, మళ్ళీ అదే బసవపున్నన్న గారు, ఇప్పుడు అశోక్ అన్న అన్నట్టు మన యూనియన్లో ఎవ్వరికి ప్రాబ్లం వచ్చినా తొందరగా స్పందించి వచ్చే మన గాడ్ ఫాదర్ లెక్క మన కుత్బుల్లాపూర్కు తనే సీనన్న ఉన్న ఆయన ఆదర్శంగా నిలబడ్డాడు. కాబట్టి యూనియన్లో అంత ఐక్యత, అంత మంచి ఆదర్శంతో అందరం నిలబడుతున్నాం. ఆయన ఇంత కూడా ఎక్కడ గర్వంగా పోకుండా అందరి తోటి వారికి మంచిగా అందరినీ అన్న తమ్ముడు అని పలకరిస్తూ మన యూనియన్ని ఇంత ముందుకు తీసుకుపోతున్నందుకు అన్నకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంత మంచి నాయకుడు ఫస్ట్ మాకు ఇక్కడ జిల్లా మన కుత్బుల్లాపూర్ అధ్యక్షుడు చేసిండు, జిల్లా అధ్యక్షుడు చేసిండు, ఇప్పుడు రాష్ట్ర స్థాయికి ఎదిగిండు అంటే అన్న ఆయన మంచితనము, ఆయన ఓపిక, అందరినీ కలుపుకుపోయే గుణమే ఆయన దాన్ని నేను అంటున్నాను.
కారణం అన్నగారు ఇప్పటికి కూడా అన్నగారు సీనన్న గారు అలాగే అశోక్ అన్న గారు మన కాన్స్టిట్యున్సీలో ఎట్లా పనిచేశారో మనందరికీ తెలుసు. ఇప్పుడు కూడా రాబోయే ఎన్నుకునే వాళ్ళు ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేలా చూడాలని, ప్రతి సమస్యకి అర్ధరాత్రి వేళ వచ్చినా మనకు మనది జీతం భత్యం లేని మనది ఉద్యోగం. మనం అర్ధరాత్రి ఫోన్ వచ్చినా మనం ఏ టైంలో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఫోన్లు ఉంటాయి. కొన్ని అర్ధరాత్రి ఏదైనా జరిగితే కూడా ఫోన్ చేస్తే అందుబాటులో ఉండే వ్యక్తి ఉంటే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం అన్న.
ఇప్పుడు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు, నర్సింగ్ అన్న చెప్పినట్టు, మన ఇప్పుడు ఎవరైతే నూతనంగా ఎన్నుకుంటారో వారు కరెక్ట్గా మనం అందరం కలిసి కరెక్ట్గా అందరినీ తీసుకొని రావాలని కరెక్ట్గా మీరు కూడా అభిప్రాయం సేకరించి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
ప్యానల్స్ అనేది అంటున్నారు. మన కమిటీ కనుక అక్రిడేషన్ కమిటీలో కనుక మెంబర్షిప్ ఉంటే మనందరికీ కూడా మెంబర్షిప్ అక్రిడేషన్ కార్డ్స్ వచ్చే విధంగా అధ్యక్షులు మామిడి సోమయ్య గారు చొరవ చూపుతారని ఆశిస్తున్నాను.
సభ్యత్వం ఎక్కువ చేయించడం ప్రామాణికమా, అందరినీ కలుపుకొని పోవడం ప్రామాణికమా, లేకపోతే రెండు యూనియన్లో సభ్యత్వం ఉండి కూడా వాళ్ళని తీసేయకపోవడం అనేది అదేంది తెలిసి తెలియక చేస్తున్నామా? ఒక డైరీలో డైరెక్ట్గా కొన్ని పేర్లు వస్తుంటాయి, మళ్ళీ అదే యూనియన్ వాళ్ళు ఇక్కడ ఉంటుంటారు. దాన్ని మనం గుర్తించకపోవడం అనేది మరి నాయకులు మీరు గుర్తించాలి దయచేసి, మీరు వేరే అనుకోవద్దు. అండ్ రెండో థింగ్ సార్, ఇది చిన్న నిజామాబాద్ జిల్లాలో ఒక దగ్గర జరిగింది. నిజామాబాద్ జిల్లాలో ఒక జర్నలిస్ట్కి ఇంతకుముందు తేజమూర్తి గారు చెప్పినట్టుగా ఒక యూనియన్లో అక్రిడేషన్ కమిటీలో ఒక సీనన్నో, అశోక్ అన్నో, సోమన్ననో, సలీమా మేడమో ఉంటే వీళ్ళు మనోళ్ళు టీడబ్ల్యూజేఎఫ్ కుత్బుల్లాపూర్ నుంచి ఈ పేర్లు పెట్టుకున్నారు, వీళ్ళకి వస్తుంది అనేది మాకు నమ్మకం వస్తుంది, మా క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి మాకు ఇవ్వాలని చెప్తారు, కొన్ని ఏళ్ళు చేస్తున్నాడు. కానీ నిజామాబాద్లో ఒక జరిగింది ఏంటంటే, ఒక సంఘంలో ఉండడం వల్ల, ఆయన ఒక జిల్లా అధ్యక్ష పదవి ఉండడం వల్ల, మెయిన్ సంఘానికి ఆపోజిట్లో ఉండడం వల్ల ఆయన అక్రిడేషన్లో కూడా ఆయనని అన్ని రకాల అర్హుడై ఉండంగా అతన్ని అక్రిడేషన్ నుంచి తొలగించడం జరిగింది. సో దయచేసి ఇట్లాంటివి మాకు ఎదురైతాయేమో అనే భయంతో చాలామంది ముందుకు రాని వాళ్ళు ఉన్నారు. మాలాంటి వాళ్ళు ముందుకు రావాలని ఉంది, కానీ అలాంటి సంఘటనలు ఎదురైతాయేమో. కానీ మీరు దానికి ఇప్పుడు మాకు ధైర్యం ఇవ్వాలి. సోమన్న గారు కానీ, సీనన్న గారు కానీ, అశోక్ అన్న గారు కానీ. ఇప్పుడు అశోక్ అన్న గారు జిల్లా కమిటీకి వెళ్ళడం మాకు సంతోషం ఉంది, మాకు ఆ బాధ ఏమి ఉండదు అనుకుంటున్నాం. దయచేసి వీటిని పరిగణలో తీసుకోవాలి. నేను తప్పుగా మాట్లాడితే మీరు వేరే అనుకోవద్దు.
నాగరాజు చనిపోతే కనీసం మన మహాసభలు ప్రారంభించే ముందు సంతాపం ప్రకటించాల్సిన అవసరం ఉండే, కానీ అది పెద్దలు మర్చిపోయినట్టున్నారు, గమనించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
రిమూవ్ అయింది. ఇది పద్ధతి మంచిది కాదు, వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది. మన మిత్రుడు దివాకర్కు ఆయన ఇంటి దగ్గరనే గొడవ జరిగింది. ఆ వ్యక్తిగత విషయంలో మేము వెళ్ళకూడదు, అయినా వెళ్ళిన నేను. తర్వాత ఫీల్డ్లో వర్క్ చేస్తుండగా పోలీస్ స్టేషన్ దగ్గర కేసు అయితే అక్కడికి కూడా వెళ్ళాము. ఏమో దివాకర్ వెళ్ళామా లేదా అంటే సంఘం పరంగా ఇద్దరమో ముగ్గురమో నలుగురమో ఐదు మందిమో మీరు అందుబాటులో రాకపోవచ్చు, రావచ్చు, ఉన్న మేరకు సంఘం పరంగా వెళ్ళి ఆ విధంగా పనిచేస్తున్నాం. ఇదంతా మీరందరూ గమనించాలి. ఇందులో ప్రతి ఒక్కరు ఉంటారు, అందులో నేనుంటా, మీరందరూ కూడా గమనించాలి. ఇది
అనుభవం కలిగిన వాళ్ళని ఒక ప్రెసిడెంట్గా ఎన్నుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదురైతే ముందుంటారని కాబట్టి కంపల్సరిగా కొంచెం అనుభవం కలిగిన వారిని ఎన్నుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అదేవిధంగా మన యూనియన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి అక్రిడేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా ఇప్పించాల్సిందిగా నేను కోరుతున్నాను.
అందరం పనిచేస్తా ఉన్నాం. కానీ అందరు ప్రతి ఒక్కరి మనసులో ఎవరిని ఎన్నుకుంటారు, ఎక్కడ ఎన్నుకుంటారు అనేది బాధ ఒకటి మీలో ఉన్నది. ఉంటే మనసులో పెట్టుకోకుండా కొత్త వాళ్ళు వచ్చినా, కొత్త నాయకత్వం వచ్చినా ఈయన నాకు చేయలేరు, ఈయనకు ఓటు వేయలేరు అనే మనస్పర్ధలు పెట్టుకోకుండా సంఘాన్ని ఓటములు గెలుపులు పదవులు వస్తాయి పోతాయి, పదవులు కాదు ముఖ్యం, పదవి ఉన్నా లేకున్నా పనిచేసేవాడే జర్నలిస్ట్. కనుక దాన్ని అర్థం చేసుకొని మలుగుతారంటూ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ.
పోలీస్ స్టేషన్కైనా ఏదైనా చిల్లర గొడవలైనా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళకి సపోర్ట్గా చేయడం అనేది వేరే యూనియన్లో లేదు. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. పైగా మిగతా యూనియన్ వాళ్ళు ఎన్నో బురద జల్లే ప్రయత్నాలు అనేది చాలాసార్లు చాలా సందర్భాల్లో చేస్తున్నారు. అది వాళ్ళకి అది యూనియన్ ఐక్యత అనేది లేదు కాబట్టి మన మీద బురద జల్లే ప్రయత్నం అనేది చేస్తున్నారు. అది మనం గ్రహించుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏమంటే ఈ తృతీయ మహాసభలు అనేది జరగడం అనేది ఆషామాషి అనేది కాదు. ఎవరు కానీ ఇంత గ్రాండ్గా అనేది జరుపుకోవట్లేదు ఎప్పుడు కూడా. మనం జరపడం అనేది మన పెద్దల సహకారం అనేది మనకు ఉంది కాబట్టి మనం ఎంత దూరం అనేది వచ్చి ఈ మహాసభలను అనేది మనం సక్సెస్ఫుల్గా జరుపుతున్నాం. దానికి ముందుగా మన స్టేట్ ప్రెసిడెంట్ గారు మామిడి సోమయ్య సార్కి, బసవ పున్నయ్య గారి సార్కి, అండ్ మేడం సలీమా మేడం గారికి, మన తన్నీర్ శ్రీనివాసరావు గారికి, మన అశోక్ గారికి, జగదీష్ గారికి, శంకర్ గారికి నిజంగా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి నేను ఒక 3 ఇయర్స్ అవుతుంది యూనియన్లో సభ్యుడిగా ఉండి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మనం ఇప్పుడు ఏమీ ఇబ్బందులు లేకుండా వేరే వేరేలాగా వాళ్ళ ఒక మధ్యలో ఉన్న మనస్తత్వాలు మనలో లేకుండా ఒక ప్లెయిన్ మైండ్తోని ఎంత దూరం అనేది జర్నీ చేయడం అనేది ఆషామాషి అనేది కాదు. ఇంకెప్పుడు కూడాను ఈ ఇళ్ల స్థలాల గొడవలు అనేది గత 3 సంవత్సరాల నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాము. మన పెద్దలు కూడా బాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కొలుక్కొచ్చే మూమెంట్ ఉందని చెప్పేసి ఇప్పుడే ఒక తీపి కబురు అనేది మన తన్నీర్ శ్రీనివాస్ గారు చెప్పారు. అది మనం చాలా సంతోషపడ్డ విషయం. అది ఇక నుంచి.